హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ప్రోటీన్, ఫైబర్ అధికంగా కలిగి ఉండి ఎముకల దృఢత్వానికి, జీర్ణశక్తి పెరుగుదలకు, హార్ట్ హెల్త్కి ఇంకా వెయిట్ లాస్ కూడా ఎంతగానో ఉపయోగపడే పెసరపప్పుతోటి కమ్మని పాయసం సగ్గుబియ్యం వేసి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉండటం మాత్రమే కాకుండా శరీర వేడిని తగ్గించి ఒంటికి చలవ చేసే ఈ పాయసం ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. దీనికోసం ఒక చిన్న గ్లాసుడు పొట్టు తీసిన పెసరపప్పు తీసుకోవాలండి. పాయసం చేయడానికి పొట్టు ఉన్నది వాడకూడదు. ఈ పెసరపప్పుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో వేసి మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ పెసరపప్పు లైట్ గోల్డెన్ కలర్లోకి మారి కమ్మని వాసన వచ్చే వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 4-5 నిమిషాల పాటు వేపుతూ ఉంటే పెసరపప్పు అనేది లైట్గా కలర్ మారి మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పెసరపప్పుని కడిగి ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల వాటర్ తీసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్లో 2 కప్పుల వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఈ వాటర్ అనేది వేడెక్కిన తర్వాత మనం ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ పప్పుకి 3/4 గ్లాసు వరకు సన్న సగ్గుబియ్యం తీసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కడిగి ఈ వేడెక్కిన నీళ్ళలో వేసుకొని ఉడికించుకోవాలి. ఇవి సన్న సగ్గుబియ్యం కాబట్టి ఉడకటానికి ఎక్కువ టైం పట్టదండి. 2-3 నిమిషాల్లో ఇలా ట్రాన్స్పరెంట్గా మారతాయి. ఈ లోపల పెసరపప్పు అనేది ఉడికిపోయి ఉంటుంది. పెసరపప్పుని మరీ మెత్తగా పేస్ట్లా ఉడికించుకోకూడదు. 2 విజిల్స్ వచ్చే వరకు ఇలా కొంచెం పలుకుగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ ఉడికిన పెసరపప్పుని సగ్గుబియ్యంలో వేసుకొని కలుపుకోవాలి. పెసరపప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిపి మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో అర లీటర్ కాచి చల్లార్చిన చిక్కటి పాలు వేసుకొని కలుపుకోవాలి. పాలు వేసిన తర్వాత కూడా కలిపి మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో తీపికి సరిపడా బెల్లం వేసి కలుపుకోవాలి. నేను 3/4 కప్పు బెల్లం వేస్తున్నాను. మీరు మీ తీపికి తగ్గట్లుగా బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఈ పాయసంలో వాడేటువంటి పెసరపప్పు, సగ్గుబియ్యం, బెల్లం అన్నీ ఆరోగ్యానికి చాలా మంచివి. పెసరపప్పు ప్రోటీన్ అధికంగా కలిగి ఉండటం వలన వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. సగ్గుబియ్యం కాల్షియం ఎక్కువగా కలిగి ఉండి బోన్ స్ట్రెంత్కి ఉపయోగపడుతుంది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి బెల్లం వాడటం చాలా మంచిది. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ పాయసాన్ని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఇలా పాయసం ఉడుకుతూ ఉన్నప్పుడు వేరొక స్టవ్పై ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు వేసి దోరగా మారే వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు దోరగా మారినప్పుడు ఇందులోనే కొన్ని కిస్మిస్ వేసుకొని అవి పొంగే వరకు ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ బాగా పొంగినప్పుడు కొన్ని ఇలాచీలు దంచి వేసుకోవాలి. ఇలా నేతిలో ఇలాచీ వేపుకోవడం వల్ల పాయసం అనేది మరింత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇవి వేగే లోపల మన పాయసం అనేది బాగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ని నెయ్యితో సహా వేసేసుకోవాలి. ఈ పాయసానికి నెయ్యి ఎక్కువగా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే healthy and tasty payasam ready అయిపోతుంది. ఇది వేడిగా ఉన్నప్పుడు ఇలా లూజ్గా ఉంటుందండి. కన్సిస్టెన్సీ అనేది చల్లారే కొద్దీ చాలా థిక్గా మారుతుంది. అంతే అండి, హెల్దీ అండ్ టేస్టీ pesarapappu saggubiyyam payasam రెడీ అయిపోయింది. ఈ payasam recipe ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.